కొల్లేరుపై ఎవరి వాదన వారిదే. కాంటూర్ను కుదించాలి అంటున్నారు రైతులు, దాన్ని వ్యతిరేకిస్తున్నారు పర్యావరణవేత్తలు. కాంటూర్ల కాంట్రవర్సీ మధ్య కొల్లేరు నలిగిపోతుంది. మరి సుప్రీం సాధికార కమిటీ ఏం తేలుస్తుంది? కొల్లేరు కథ ఎప్పటికి కంచికి చేరుతుంది?
దేశంలోనే అతిపెద్ద మంచినీటి సరస్సు కొల్లేరు. అది ఓవైపు సుందర కొల్లేరు, మరోవైపు కలుషిత కన్నీరుగా మారిపోయింది. చిత్తడి నేల వ్యవస్థగా, వలస పక్షుల కేంద్రంగా, జీవ వైవిధ్యానికి నిలయంగా అంతర్జాతీయ గుర్తింపు కలిగిన కొల్లేరు పశ్చిమ గోదావరి, ఏలూరు జిల్లాల నడుమ విస్తరించి ఉంది. ఒకనాడు కొల్లేరు ప్రజల బతుకు తెరువు కోసమే ప్రభుత్వం బలవంతంగా చెరువులు తవ్వించి చేపలు సాగు చేయిస్తే అవే ఇప్పుడు కొల్లేరుకు ముప్పుగా పరిణమించాయి. ఇవాళ ఆ చేపల చెరువులను నిర్మూలించే స్థాయికి పరిస్థితి వచ్చింది. కొల్లేరులో దాదాపు 60% చేపల చెరువులే ఉండడంతో పర్యావరణ సమస్య తలెత్తిందని నిపుణులు చెప్తున్నారు. ఈ ఆక్రమణలు తొలగించి 3 నెలల్లో హద్దులు నిర్ణయించాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. అయితే సుప్రీం ఆదేశాలతో 5 సభ్యులతో కూడిన కేంద్ర సాధికార కమిటీ 2 రోజుల పాటు కొల్లేరులో పర్యటించి అక్కడి స్థితిగతులను అధ్యయనం చేసింది. సిఈసి సభ్యులు క్షేత్రస్థాయిలో ప్రజలను కలుసుకోవడంతో పాటు వినతి పత్రాలను స్వీకరించారు. కొల్లేరు అభయారణ్యం పరిధిలో ఉన్న 14,000 ఎకరాల జీరాయితీ భూమి, 20,000 ఎకరాల డీఫారం పట్టా భూములకు హక్కులు కల్పించాలని స్థానికులు కోరుతున్నారు. అయితే ఈ భూములన్నీ 5వ కాంటూరుకు లోపలే ఉన్నాయి. కాంటూరును కుదించడం అంటే భూబకాసురులకు మేలు చేసినట్లే అంటున్నారు సిపిఐ నేతలు. అయితే నష్టపోతున్న జీరాయితీ డీఫారం పట్టాదారులకు 5వ కాంటూరుకు పైన భూములు కేటాయించాలంటున్నారు.
థర్డ్ కాంటూరు కుదిస్తే మరొక 37,000 ఎకరాలు సుమారుగా బయటపడుద్ది. ఇప్పటికే కొల్లేరు పెద్దలు చాలామంది ఆక్రమించారు. మేము ఆక్రమించేశారు అని అంటే మా ఇంకా గుర్రుగా చూసే పెద్దలు చాలామంది ఉన్నారు. ఇప్పుడు కూడా మేము ఓపెన్ ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం. ఏమంటే సిబిఐ తోటి, నిజాయితీ కలిగిన అధికారులతోటి కొల్లేరు మొత్తాన్ని ఎంక్వైరీ చేయిస్తే ఎవరు ఎన్ని వందల ఎకరాలు అక్రమంగా ఆక్రమించుకున్నారో బయటపడద్ది.
కొల్లేరును కాపాడాలని పర్యావరణవేత్తలు డిమాండ్ చేస్తున్నారు.
ఈ కొల్లేరు సరస్సులో ఈ విధమైన వాటర్ ఫ్లోని నియంత్రించటం వల్ల, పెస్టిసైడ్స్ యూసేజ్ వల్ల, అలాగే గ్రౌండ్ వాటర్ని విపరీతంగా హార్నెస్ చేయటం వల్ల సెలినిటీ శాతం అనేది విపరీతంగా పెరుగుతుంది. రేపు మన మంచినీటి సరస్సు అయిన కొల్లేరు సరస్సు ఉప్పు నీటి సరస్సుగా మారుతుంటే ఉప్పు నీటిలో మనం దాహార్తులు తీర్చుకోగలమా? ఉప్పు నీటిలో మనం వ్యవసాయం చేయగలమా? ఉప్పు నీటిలో చేపలు పెంచుకోగలమా?
కొల్లేరులో ఉన్న ప్రైవేట్ భూముల రైతుల హక్కులను పరిరక్షించాలని ఆ వర్గం డిమాండ్ చేస్తోంది.
ఇక్కడ ఇందులో ఉన్న డ్రైన్స్ కానీ, ఇందులో ఉన్న కెనాల్స్ కానీ, రోడ్స్ని కానీ అన్నీ కూడా ఈ ఫారెస్ట్ అండర్లోకి తీసుకోవడం జరిగింది. అదే ప్రధానంగా పెద్ద తప్పు జరిగింది. ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ అండర్లో, కన్సర్న్ డిపార్ట్మెంట్ అండర్లో ఉంటే ఎప్పటికప్పుడు మెయింటెనెన్స్ అనేది ఉంటుంది. ఈ ఫారెస్ట్ అండర్లో ఉండటం వల్ల టైం టు టైం వాళ్ళు మెయింటైన్ చేయలేకపోతున్నారు.
జీరాయితీ, అసైన్మెంట్ భూములకు మినహాయింపు ఇవ్వడం అంటే కొల్లేరును 5వ కాంటూరు వరకు పెంచిన పరిమితుల్లో మార్పులు చేయడము అన్నది నిపుణుల వాదన. ఇక ప్రస్తుత చట్టాల ప్రకారం సుమారు 30,000 ఎకరాలకు నష్టపరిహారం ఇవ్వడం అనేది మరో పెద్ద సవాల్. కాంటూర్ల కాంట్రవర్సీల మధ్య నలిగిపోతున్న కొల్లేరు కథను కంచికి ఎలా చేరుస్తారో చూడాలి.